People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నో యూపీఐ, ఓన్లీ క్యాష్. బెంగళూరులో డిజిటల్ పేమెంట్లకు చిరు వ్యాపారుల నిరాసక్తత. రష్యాతో ఇంధన ఒప్పందం చేసుకుంటాం, నాటో చీఫ్ మార్క్ రుట్టే మండిపడ్డ భారత్. మోదీ షాకు ఆర్ఎస్ఎస్ షాక్. బీజేపీ కొత్త జాతీయ అధ్యక్షుడి ఎంపికలో బయటపడ్డ విభేదాలు. ఒకప్పుడు డిజిటల్ చెల్లింపులకు కేరాఫ్గా ఉన్న బెంగళూరు నగరం క్రమక్రమంగా మళ్లీ నగదు లావాదేవీలకు మళ్లుతుంది. నగర వ్యాప్తంగా చిన్న చిన్న దుకాణదారులు, వీధి వ్యాపారులు క్యూఆర్ కోడ్లను తొలగించి వాటి స్థానంలో యూపీఐ వద్దు, నగదు మాత్రమే అని చేతి రాతతో ఉన్న బోర్డులను పెడుతున్నారు. పన్ను నోటీసులు, అధికారుల డేగ కన్నే ఈ మార్పునకు కారణంగా కనపడుతుంది. సౌకర్యవంతంగా ఉండేందుకు నిన్నటి వరకు యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్కి ప్రాధాన్యత ఇచ్చిన పలువురు చిరు వ్యాపారులు డిజిటల్ లావాదేవీలు తమను జీఎస్టీ శాఖ నిఘా నేత్రాల దృష్టికి తీసుకువెళ్లాయని చెబుతున్నారు. రోజు సుమారు మూడు వేల రూపాయల వరకు వ్యాపారం చేస్తాను. వచ్చే కొద్దిపాటి లాభంతో జీవనం సాగిస్తున్నాను. ఇక యూపీఐ చెల్లింపులను ఎంతమాత్రం ఆమోదించే పరిస్థితి లేదు అని హొరా మావూరులో చిన్న దుకాణం నడుపుకునే శంకర్ తెలిపారు. రోడ్డు పక్కన ఫుడ్ స్టాళ్లు, తోపుడు బండ్లు, ఫుట్పాత్ దుకాణాలతో సహా బెంగళూరులో అనధికారికంగా వ్యాపారాలు చేసుకునే వేలాది మంది జీఎస్టీ నోటీసులు వచ్చాయని న్యాయవాదులు, చార్టెడ్ అకౌంటెంట్లు, వ్యాపారులు తెలిపారు. వీటిలో కొన్ని లక్షల రూపాయల్లో పన్ను నోటీసులు ఉన్నాయని వారు చెప్పారు. జీఎస్టీ అధికారుల నుంచి వేధింపులు ఎదురవుతున్నాయని చాలా మంది చిరు వ్యాపారులు భయపడుతున్నారని బెంగళూరు వీధి వ్యాపారుల సంఘాల సమాఖ్య సంయుక్త కార్యదర్శి న్యాయవాది వినయ్ కె శ్రీనివాస తెలిపారు. జీఎస్టీ నోటీసులకు స్పందించకపోతే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తమను తొలగించే అవకాశం కూడా ఉందని చాలా మంది ఆందోళన చెందుతున్నారని, ఈ కారణంగా యూపీఐ చెల్లింపులను స్వీకరించడం నిలిపివేశారని ఆయన చెప్పారు. ప్రస్తుత జీఎస్టీ నిబంధనల ప్రకారం తమ వార్షిక టర్నోవర్ నలభై లక్షల రూపాయలు దాటిన సరుకు సరఫరా వ్యాపారం చేసేవారు జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఇరవై లక్షల రూపాయలు వార్షిక టర్నోవర్ దాటిన సర్వీస్ ప్రొవైడర్లు జీఎస్టీ పరిధిలోకి వస్తారు.
రష్యాతో ఇంధన ఒప్పందంపై అభ్యంతరాలు తెలుపుతూ నాటో చీఫ్ మార్క్ రుట్టే చేసిన వ్యాఖ్యలపై భారత్ మండిపడింది. రష్యాతో వాణిజ్య ఒప్పందాలు చేసుకునే దేశాలపై వంద శాతం సెకండరీ ఆంక్షలు విధిస్తామని హెచ్చరించడాన్ని భారత విదేశాంగ మీడియా ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తప్పుపట్టారు. ద్వంద్వ ప్రమాణాలను పాటించడం సరికాదని గురువారం పశ్చిమ దేశాలను జైస్వాల్ హెచ్చరించారు. నాటో చీఫ్ వ్యాఖ్యలను ప్రస్తుతం నెలకొన్న ప్రమాణాలను నిశితంగా గమనిస్తున్నాం. అయితే నేను మరోసారి చెబుతున్నా, మా దేశ ప్రజల ఇంధన అవసరాలే మాకు తొలి ప్రాధాన్యం. అందుకని ప్రపంచ పరిస్థితులను బట్టి మార్కెట్లో అందుబాటులో ఉన్న వనరులను ఎంచుకుంటాం. ఈ విషయంలో ద్వంద్వ ప్రమాణాలు పాటించడం సరికాదని హెచ్చరిస్తున్నాం అని జైస్వాల్ తెలిపారు. ఉక్రెయిన్తో రష్యా శాంతి చర్చలకు సిద్ధం కాకుంటే ఆ దేశ ప్రధాన వ్యాపార భాగస్వాములైన భారత్, బ్రెజిల్, చైనాలపై ట్రేడ్ టారిఫ్స్ తప్పవని నాటో చీఫ్ మార్క్ రుట్టే హెచ్చరించారు. అమెరికా సెనేటర్లతో సమావేశమైన తర్వాత ఆయన ఆంక్షల ప్రకటన చేయటం గమనార్హం. జూలై తొలి వారంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం రష్యాతో ఆయిల్ ఒప్పందం చేసుకునే దేశాలపై వంద శాతం సెకండరీ టారిఫ్ భారం తప్పదని వార్నింగ్ ఇచ్చారు. ఉక్రెయిన్తో యాభై రోజుల్లో శాంతి ఒప్పందం చేసుకోకుంటే తమ ఆగ్రహానికి బలి కావాల్సి వస్తుందని ట్రంప్ మాస్కోకు అల్టిమేటం జారీ చేశారు. బీజేపీ అధ్యక్షుడిగా జేపీ నడ్డా వారసుడి ఎంపికపై పార్టీకి దాని మాతృ సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మధ్య అభిప్రాయ భేదాలు నెలకొన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉక్కుపిడికిలి నుంచి బీజేపీని విడిపించడానికి పార్టీని పూర్తిగా ప్రక్షాళన చేయాలని ఆర్ఎస్ఎస్ భావిస్తుండటంతో ఒకే ఒక పదవిపై రెండు పక్షాల మధ్య విభేదాలు కొనసాగుతున్నట్లు వారు తెలిపారు. వర్షాకాల పార్లమెంటు సమావేశాల ప్రారంభానికి ముందే జూలై ఇరవై ఒకటిలోగా పార్టీకి కొత్త అధ్యక్షుడు నియమితులు అవుతారని కొన్ని వారాల క్రితం వరకు బీజేపీ సీనియర్ నేతలు పలువురు ధీమా వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ఆ అవకాశాలు కనిపించడం లేదని బుధవారం సంబంధిత వర్గాలు తెలిపాయి. బీజేపీ కొత్త అధ్యక్షుడిగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ పేర్లను ఈ నెల ప్రారంభంలో పార్టీ ఆమోద ముద్ర కోసం ఆర్ఎస్ఎస్ నాయకత్వానికి పంపించినట్లు బీజేపీ సన్నిహిత వర్గాలు తెలిపాయి. అయితే వీరిద్దరిలోనూ ఎవరి పేరును ఆర్ఎస్ఎస్ ఆమోదించలేదని వారు చెప్పారు. అధ్యక్షుడి ఎంపికపై బీజేపీ, ఆర్ఎస్ఎస్ మధ్య మరిన్ని చర్చలు జరిగే అవకాశం ఉందని ఆ వర్గాలు తెలిపాయి. ప్రధాని మోదీ, అమిత్ షాలకు రబ్బర్ స్టాంపుగా పనిచేసే వ్యక్తి కాకుండా సంస్థాగతంగా బలమైన నేత పార్టీ అధ్యక్షుడిగా ఉండాలని సంఘ పట్టుబడుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.